గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఘోరంగా విఫలమైందని ఆరోపిస్తూ టీజీపీఎస్సీ చైర్మన్ సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు నిరుద్యోగ యువత. karimnagar శాతవాహన విశ్వవిద్యాలయం గేటు వద్ద బీఆర్ఎస్యు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పోలీసుల నిర్బంధం మధ్య ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వానికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే ప్రశాంతంగా ప్రశ్నించే వారిని అరెస్ట్ చేయకుండా గ్రూప్ వన్ అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జీవో ఇరవై తొమ్మిదిను రద్దు చేసి జీవో యాభై ఐదును అమలు చేయాలని, గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి వెంటనే కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని పేర్కొన్నారు. అవకతవకలపై హైకోర్టు సూచించిన విధంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని, ముఖ్యమంత్రి సహా టీజీపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రూప్ వన్ అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి ఈ టీజీపీఎస్సీ చైర్మన్ మరియు సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని బీఆర్ఎస్వి డిమాండ్ చేస్తుంది. ఈ చైర్మన్ మరియు సభ్యుల వెనుక ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం వాళ్ళను ముందు పెట్టి కపట నాటకం ఆడుతూ ఉన్నది. ఈరోజు నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. వెంటనే జీవో నంబర్ ఇరవై తొమ్మిది రద్దు చేయాలి, జీవో నంబర్ యాభై ఐదును ఇంప్లిమెంట్ చేయాలి. తద్వారా మరొకసారి గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించి తెలంగాణ గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం ముందు నిరుద్యోగులము మరియు బీఆర్ఎస్ విద్యార్థి సంబంధించిన నాయకులమందరం కూడా ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ప్రభుత్వం టీజీపీఎస్సీ అనే ఒక స్వచ్ఛ ఒక స్వయం ప్రతిపత్త సంస్థను ప్రభుత్వం చేతి సంస్థగా, జేబు సంస్థగా, చెంచా సంస్థగా మార్చుకొని ఈరోజు తెలంగాణ నిరుద్యోగులను మరియు గ్రూప్ వన్ అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఏ నిరుద్యోగుల యొక్క ఆశల మీద గూడు కట్టుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినావో అదే నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేస్తున్నావు.